ఈ నెల 29వ తేదీన సోమవారం జిల్లాలో రాష్ట్ర మంత్రుల పర్యటన విజయవంతం కావాలని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట అసెంబ్లీ నియోజకవర్గంలోని వంగూరు మండలానికి చెందిన కొండారెడ్డిపల్లి గ్రామం అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వం 91.71 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 18 రకాల అభివృద్ధి పనులు చేపట్టినట్లు కలెక్టర్ తెలిపారు. ఈ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు సమక్షంలో నిర్వహించనున్నారని ఆయన పేర్కొన్నారు.
ఉంటే దాని ప్రకారంగా ఆ స్టోన్స్ ఎక్కడ పెట్టుకోవాలో దానికి సంబంధించిన ఏర్పాట్లు అన్ని చేసుకోండి. ఎక్కడ కూడా దాంట్లో ప్రోటోకాల్ విషయంలో ఎక్కడ తప్పు లేకుండా చేసుకోవడం, స్టోన్స్ అన్ని కూడా ప్రాపర్గా పెట్టడం, సార్ చెప్పిన ప్రకారంగా ఎక్కడెక్కడ పెట్టాలో సార్ చెప్పారు కాబట్టి ఆ పాయింట్లో ఫోన్ స్విచ్.
సంబంధించి సీఎం సార్ విజిట్ కి సంబంధించి ఒకటి ఎలక్ట్రిసిటీ మనకు అక్కడ జమ్మి చెట్టు దగ్గర చుట్టూ ఎలక్ట్రిసిటీ తీసుకుంటాం. సో ఇప్పటి వరకు బాగా చేశారు. ఆల్రెడీ ఎస్ఎల్బి గారు అప్రిషియేట్ చేశారు. 29th రోజు సెకండ్ రోజు ఇంపార్టెంట్. సో ఇంత చేసి మనం 29th రోజు సరిగా చేయకపోయినా.